హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. మొండితనం అనాలా, పిచ్చితనం అనాలా, ఇది మాత్రమే కరెక్ట్ అని చెప్పాలా తెలియదు. కానీ బయట దేశం నుంచి వలస వచ్చి అమెరికాలో ఉంటున్న వాళ్ళ మీద అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన ట్రంప్ తన బాధ్యతలు చేపట్టిన రోజు నుంచే వాళ్ళ మీద యుద్ధం ప్రకటించాడు అని చెప్పాలి. ఫస్ట్ అనుకున్నారు అందరూ అక్రమ వలసదారుల్ని ట్రంప్ పంపించేస్తున్నాడు అని. చివరికి స్టూడెంట్స్ని కూడా, చదువుకునే స్టూడెంట్స్ని కూడా పంపించేస్తున్నాడు. దానికి చెప్పబడుతున్నటువంటి కారణం ఏంటి అంటే, స్టూడెంట్స్గా అమెరికాలో చదువుకునే అవకాశం ఉన్నా యూనివర్సిటీలో పార్ట్ టైం చేసుకునే అంతవరకు ఓకే, కానీ బయటకు వచ్చి పార్ట్ టైం చేస్తే వాళ్ళని ఇక్కడ అమెరికాలో ఉండనివ్వను అని ట్రంప్ చెప్తున్నాడు. క్లియర్గా మీకు వెబ్సైట్ కూడా చూపిస్తున్నాను, అమెరికా అఫీషియల్ వెబ్సైట్ ఇది. Students and exchange visitors policy. ఇది అమెరికా అఫీషియల్ వెబ్సైట్లో ఓవర్ వ్యూ చెప్పారు చూడండి. అంటే బ్యానర్ ఐటమ్ కనపడతా ఉంది. అంటే ఈ యొక్క ఉద్దేశం మొత్తం చదివి వినిపించే టైం కాదు, కానీ నేను చాలా దీన్ని బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అమెరికాలో ఎవరైనా బయట దేశ విద్యార్థులు చదువుకోవటానికి వచ్చి బయట పని చేస్తున్నారో, పార్ట్ టైమో ఫుల్ టైమో, అంటే ఫిల్లింగ్ స్టేషన్స్లో, పెట్రోల్ బంకుల్లో, బార్ అండ్ రెస్టారెంట్స్లో పనిచేస్తుంటే మాకు చెప్పండి అని చెప్పేసి ఈ వెబ్సైట్లో చాలా క్లియర్గా చెప్పారు. అంటే అమెరికన్స్కి మన వాళ్ళు ఎవరైనా గ్యాస్ స్టేషన్లో పనిచేస్తున్నట్టు, బార్ అండ్ రెస్టారెంట్లో పనిచేస్తున్నట్టు, లేదు అంటే పెట్రోల్ బంకుల్లో పనిచేస్తున్నట్టు కనపడితే వాళ్ళు అమెరికా ప్రభుత్వానికి సమాచారం ఇస్తారు. అమెరికా ప్రభుత్వం వాళ్ళని పట్టుకొని మన దేశానికి పంపిస్తుంది. మన వాళ్ళు జనరల్గా మనకే కాదు బయట దేశాలు ఎవరు దొరికినా వాళ్ళ దేశానికి పంపిస్తారు. సహజంగా మన వాళ్ళు చేసే పని ఏంటంటే, అమెరికా ఎడ్యుకేషన్ ఒక 40 లక్షల వరకు ఖర్చు అవుతుంది. అంతా మన వాళ్ళు బడ్డెన్ చేసుకోలేరు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, పేద కుటుంబాలు, ఇలా అన్ని కుటుంబాల నుంచి అమెరికా వెళ్ళి చదువుకోవాలని ఆశలు పెరుగుతున్నాయి. అక్కడ సెట్ కావచ్చు, అక్కడ డాలర్ విలువ ఎక్కువ, మన డబ్బులతో పోలిస్తే అక్కడ డబ్బులకు వచ్చే వాల్యూ ఎక్కువ. అక్కడ సంపాదించుకొని వచ్చి ఇక్కడ కుటుంబాన్ని సెట్ చేసుకోవచ్చు, ఆర్థికంగా ఎదగొచ్చు అన్నటువంటి కారణం రీత్యా, గ్లోబలైజేషన్ ఇచ్చినటువంటి అవకాశం రీత్యా అక్కడ వెళ్ళి చదువుకునేటువంటి పరిస్థితుల్లో అక్కడ మొత్తం డబ్బు కట్టలేరు కాబట్టి అక్కడ పార్ట్ టైం చేసుకుంటూ వచ్చే డబ్బుని ఫీజు రూపంలో కట్టుకుంటూ అక్కడ పని చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళంతా కూడా భారతదేశాన్ని తిరిగి వచ్చేయాల్సిందే. అయితే మొత్తం ఫీజు కట్టుకొని చదువుకోవాలి, లేదంటే మన దేశానికి తిరిగి వచ్చేయాలి. ఇప్పుడు ఆ పరిస్థితుల్లో మన విద్యార్థులు ఉన్నారు. దీని మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రాజేంద్ర సార్. నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
మన వాళ్ళు దాదాపుగా మొత్తం ఫీజు కట్టడానికి సిద్ధమై అమెరికా ఎవరు వెళ్ళరు, కొద్ది మంది తప్ప, ఏదో 1 or 2% డబ్బులు ఉన్న వాళ్ళు తప్ప. జనరల్గా అక్కడ ఉండే ఏదో జాబ్ చేసుకొని ఆ జాబ్ ద్వారా ఫీజులు కట్టేసుకుందాం, ఆ జాబ్ ద్వారా కొంత అక్కడ అంటే ఎక్స్పెన్సివ్ కదా లైఫ్ కూడా, రూము షెల్టర్ కానీ తర్వాత ఫుడ్ కానీ ఇవన్నీ కూడా మన డబ్బులతో పోల్చినప్పుడు అక్కడ చాలా కాస్ట్లీ కదా. సో ఏదో అక్కడ ఏదో జాబ్ చేసుకుంటూ నడుపుకుందాం, బండి నడుస్తుంది అని చెప్పేసి, తర్వాత చదువు అయిపోయిన తర్వాత పర్మనెంట్ ఉద్యోగం వెతుక్కుందాం ఆ టెక్నాలజీ ఆధారంగా అని చెప్పేసి ఆలోచనతో పోతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ట్రంప్ జలకిస్తున్నాడు. ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది?
అమెరికాలో అధ్యక్షుడిగా రెండోసారి ట్రంప్ ఎప్పుడైతే ఎన్నికయ్యారో అప్పటి నుంచి మరీ ముఖ్యంగా స్పెషల్లీ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్న సందర్భం. ఆయన ఫస్ట్ ఎలక్షన్కి ముందు కానీ ఇప్పుడు కానీ ఆయన ప్రిన్సిపల్, ఫిలాసఫీ, నినాదం ఒకటే, అమెరికా ఫస్ట్. ఆ ఒక్క నినాదం వల్ల అమెరికా అధ్యక్షుడిగా అమెరికా ప్రజలు ఆయన్ని గెలిపించారని మనం అనుకోవచ్చు. మనకెట్లయితే ఇండియా ఫస్ట్ అంటున్నామో ఆయన కూడా అమెరికా ఫస్ట్ అనే నినాదాన్ని తీసుకున్నాడు. సో అందులో భాగంగా ఆయన తీసుకున్న కఠినమైన నిర్ణయాల వల్ల బాగా భారీగా నష్టపోతున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే అన్ని దేశాల వాళ్ళు నష్టపోతున్నారు. మరీ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కుటుంబాలు ఎక్కువ నష్టపోతున్నాయి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఇంటికి ఒకరో ఇద్దరు అమెరికాలో సెటిల్ అయ్యి సంపాదించుకొని భారతదేశానికి ఇంటికి పైసలు పంపించుకొని బాగా సెటిల్ అయిన సందర్భం మనం చూసాం.
అవును. అవును. దానివల్ల అక్కడ ఉన్నటువంటి డబ్బులు మన దేశానికి రావటం వలన మన దేశం కరెన్సీ కూడా ఉపయోగపడతాయి అవి కొంత.
మన దేశ అభివృద్ధికి ఉపయోగపడ్డాయి, రాష్ట్రాలు కొన్ని బాగుపడ్డాయి.
అవి ఉపయోగపడతాయి. అవును.
బాగా రూరల్ ఏరియాలో, విలేజెస్లో మరీ ముఖ్యంగా స్థితిగతులు మారిపోయినాయి. వ్యవసాయదారులు ఎస్ ఎస్
ప్రత్యేకించి ఆంధ్ర ఏరియాలో సార్, కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల్లో దాదాపు మీరు చెప్పినట్టు ఇంటికి ఒకళ్ళు లేదా రెండిళ్ళకి ఒకళ్ళు ఖచ్చితంగా అమెరికా పోయి సెటిల్ అయ్యి.
నేను చిన్నప్పుడు అది తెలుగు రాష్ట్రాల నుంచి హైదరాబాద్ వెళ్ళి సెటిల్ అయితే గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే ఇంటికి మినిమం ఒకరిద్దరు అమెరికాలో చదువుకొని సెటిల్ అయిన సందర్భం.
ఇప్పుడు హైదరాబాద్ సెట్ కావడం అంటే చిన్న విషయం కనపడుతుంది, అమెరికా పోయి సెటిల్ అయితే గొప్ప విషయం.
<laughs> అక్కడికి వెళ్ళటం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంఎస్ చేయటం, ఎంఎస్ చేస్తూ పార్ట్ టైం జాబ్ చేయటం, దాని ద్వారా మీరు అన్నట్టు డాలర్ వాల్యూ ఎక్కువ కాబట్టి ఇండియాకి పెద్ద ఎత్తున పైసలు పంపటం, వాళ్ళ కుటుంబాల్లో తల్లిదండ్రులకు ఆనంద బాష్పాలు నిండిన సందర్భం ఇప్పుడు బాగా కనిపించిన పరిస్థితి. సో ఈ విషయం ఏదైతే నిర్ణయం ఉందో, ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఏంటి, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అమెరికాలో ఉండొద్దు అంటున్నాడు. నంబర్
అది ఫస్ట్ పాయింట్. అవును.
1. నంబర్ 2 ఏమంటున్నారు అమెరికా అధ్యక్షులు, భారతదేశాన్ని నుంచి కానీ ఏ దేశాన్ని నుంచి కానీ హై టెక్నికల్ ఎక్స్పర్ట్ ప్రొఫెషనల్స్ ఉంటే అమెరికాకు వచ్చి సెటిల్ అవ్వచ్చు లీగల్లీ. అంతేగాని ఈ లో క్లాస్ జాబ్స్కి వచ్చి అక్కడ వాళ్ళ అమెరికన్స్కి జాబ్కి ఇబ్బందికరంగా వీళ్ళు తయారవ్వకూడదు అనేది ఆయన ప్రిన్సిపల్. ఎందుకంటే అమెరికా ఫస్ట్ కాబట్టి.
మరి ఇక్కడ పాయింట్ కూడా రేజ్ అవుతుంది. ఇక్కడ రేజ్ అవుతున్న పాయింట్ ఏంటంటే, అమెరికాలో జాబులు అమెరికన్లకే అనుకున్నారనుకోండి, ఎగ్జాంపుల్ పార్ట్ టైం జాబ్స్ కానీ ఫుల్ టైం జాబ్స్ కానీ అనుకున్నారనుకోండి, వాళ్ళు మన వాళ్ళు పనిచేసే వేతనాన్ని పనిచేయరు. మన వాళ్ళు తక్కువ వేతనానికి ఎక్కువసేపు పనిచేస్తారు.
కరెక్ట్.
వాళ్ళు అక్కడ దానికి ఇష్టపడరు. మరి అక్కడ కంపెనీలు కూడా ఇబ్బందే కదా.
అమెరికాకి ఒకటి ఏంటంటే, అమెరికాకి అసెట్ ఏంటంటే, అంటే వీక్నెస్ ఏంటంటే స్ట్రెంగ్స్ ఉన్నాయి, వీక్నెసెస్ ఉన్నాయి. అక్కడ వీక్నెస్ ఏంటంటే టెక్నికల్ ఎక్స్పర్ట్ ప్రొఫెషనల్స్ అక్కడ తక్కువ, మన దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ. దానివల్ల అమెరికా ఆదాయం పెరగటానికి, అమెరికా డెవలప్మెంట్కి మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఇండియన్స్ బాగా ఇన్ని సంవత్సరాలు ప్రోత్సహిస్తూ అమెరికాని డెవలప్ చేసిన సందర్భం, దాని ద్వారా ఇండియాలో వాళ్ళ విలేజెస్, కుటుంబాలు బాగుపడిన సందర్భం. ఇప్పుడు ఈరోజు
ఇప్పుడు ఎగ్జాంపుల్ సుందర్ పిచాయి, తర్వాత సత్యనారాయణ, లేకపోతే ప్రియా బాలసుబ్రహ్మణ్యం, వాళ్ళంతా ఎక్స్పర్ట్స్. వాళ్ళ భారతీయ మూలాలు ఉన్న వాళ్ళే కదా.
చాలా మంది భారతీయ మూలాలు ఉన్నవాళ్ళే అక్కడ ఇండస్ట్రియలిస్టులు కావచ్చు, ఎక్స్పర్ట్స్ కావచ్చు, టెక్నికల్ ప్రొఫెషనల్స్ కావచ్చు.
అవును.
ఇప్పుడు ఈ నిర్ణయం వల్ల ప్రధానంగా దెబ్బతింటుంది తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు. ఎందుకంటే వీళ్ళు జనరల్గా పార్ట్ టైం జాబ్ చేయకుండా అక్కడ జీవనం సాగదు.
సాగదు. అవును.
90% వీళ్ళు జనరల్గా బార్ అండ్ రెస్టారెంట్, లేకపోతే ఈ స్టేషన్స్, లేకపోతే సూపర్ మార్కెట్స్, వీటిల్లో కొంత సంపాదించుకొని ఇంటికి స్థిరంగా జీవితాన్ని సాగిస్తుంది.
గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్స్, పెట్రోల్ బంకులు, సూపర్ మార్కెట్స్.
ఇది వాళ్ళ గుండెల్లో బాగా తీరని బాధాకరమైన విషయం ఇది. ఈ నిర్ణయంలో భాగంగా నిన్న అక్కడి నుంచి 205 స్టూడెంట్స్ ఇండియాకి స్పెషల్ ఫ్లైట్లో పంపించడం జరిగింది.
205 మంది.
205 ఇండియాకి రీచ్ అవుతున్నారు ఈరోజు.
మొత్తం 7,000 మంది దాకా పంపిస్తారు.
7,000 మంది దాకా ఉన్నారు. సో ఈ నిర్ణయం వల్ల మరీ ముఖ్యంగా ఎక్స్పర్ట్స్ బాగా ప్రొఫెషనల్గా సెటిల్ అయిన వాళ్ళకి ప్రాబ్లం లేదు, కానీ ఏదో ఇప్పుడిప్పుడే సెటిల్ అవుతూ చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేసుకున్న వాళ్ళకి నిజంగా దారుణమైన బాధాకరమైన విషయం. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే చదువుకున్న సందర్భంలో ఓటీపీ అని ఉంటుంది, ఆప్టిమల్ ట్రైనింగ్ వీసా ఒకటి ఉంటుంది, ఓటీపీ అది అంటారు. సో దానివల్ల అది ఉన్నప్పుడు కూడా వీళ్ళు పార్ట్ టైం జాబ్ చేసుకుంటారు ఎక్కువ మంది.
ఓకే. అంటే చదువుకున్న తర్వాత కొంతకాలం వరకు జాబ్ సెర్చింగ్ కోసం అయితేంది, లేదు సెపరేట్ కోర్స్ నేర్చుకోవడానికి అయితేంది.
ఆప్షనల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ వీసా అది ఓటీపీ.
ఓకే. ఓకే.
సో మన వాళ్ళు ఎక్కువ మంది ఆ వీసాలో ఉండి వేరే పనులు చేసుకుంటూ ఆప్షనల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ వీసా అంటారు.
అంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్ అంటే ట్రైన్ చేసుకోవడానికి.
ఇప్పుడు ఇటువంటి పరిస్థితులు డెసిషన్ వల్ల చాలా మందికి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. రెండోది, ఇక్కడి నుంచి ఇప్పుడు పరిస్థితి ఏమేర్పడిందంటే అక్కడ సెటిల్ అయిన పిల్లలకి ఇక్కడి నుంచి కుటుంబం వాళ్ళు జీవన విధానం కొనసాగించాలి కాబట్టి పార్ట్ టైం జాబ్ చేయడానికి వీలు కాదు లేదు కాబట్టి నెలకు ₹1,00,000 వరకు ఇక్కడి నుంచి పంపించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
లక్ష కూడా సరిపోవేమో సార్.
ఆ విధంగా అంచనా ఒకటి ఉంది.
అంటే ఫీజులు ప్లస్ అకామిడేషన్ ఖర్చులు.
తినటానికి వీటికి ఖర్చు ఎక్కువ అవుతుంది. సో నెలకు ₹1,00,000 వీళ్ళు ఇక్కడి నుంచి అమెరికా పిల్లలకు పంపించాల్సిన పరిస్థితి అంటే నిజంగా
అంటే సహజంగా పేరెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు అమెరికా పోయిన తర్వాత ఏదైనా పంపిస్తాడేమోనని.
అంతే కదా, అంతే కదా.
ఇప్పుడు రివర్స్ పంపించాలంటే అది కొద్దిగా
సో ఇంకొకటి ఏమవుతుంది, ఇది ఒక యాంగిల్. రెండో యాంగిల్ మనం ఆలోచించినట్టయితే అమెరికా నుంచి ఎప్పుడైతే ఈ చదువుకొని ఎంఎస్ చేయడానికి వెళ్ళి వాళ్ళు తిరిగి ఇండియాకు వస్తున్నారో, ఇండియాలో ఆ సెగ్మెంట్ ఆఫ్ జాబులకి కాంపిటీషన్ డబల్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
ఇది ఒక యాంగిల్ ఉంది.
ఓకే.
సో ఇక్కడ ఆల్రెడీ ఎస్ నిరుద్యోగ సమస్య, జాబులు లేక యూత్ సఫర్ అవుతున్న నేపథ్యంలో వాళ్ళు అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ బ్యాక్ రావటం వల్ల
అక్కడ వాళ్ళు ఇక్కడ రావటం వల్ల మనకు అసలే నిరుద్యోగం ఎక్కువ. ఇక్కడున్న కంపెనీలు సాఫ్ట్వేర్ వేకెన్సీలు అసలే కంపెనీలు వేకెన్సీలు ఇవ్వట్లేదు.
హెవీ కాంపిటీషన్. ఇప్పుడు ఎస్ ఇప్పుడు ఏమవుతుంది, ఆ కాంపిటీషన్ ఇక్కడ డబుల్ అయిపోతుంది. ఇక్కడున్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది ఇంకా కష్టమైపోతుంది.
వ్యాలిడ్ పాయింట్ సార్, ఇది వ్యాలిడ్ పాయింట్.
ఇది చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి తయారయ్యే అవకాశం ఉంది.
అసలే న్యూ రిక్రూట్మెంట్స్ చాలా తక్కువ.
తక్కువ ఉన్నాయి.
అది బాగా హైరింగ్ లేకపోగా మళ్ళా పంపించేయడం ఎక్కువైంది కంపెనీలు.
ఎస్,
ఇప్పుడు వాళ్ళు వచ్చారు కాబట్టి ఇక్కడ ఉన్న అంటే వీళ్ళకంటే వాళ్ళు టెక్నాలజీ పీపుల్ అనుకుంటే, అందులో న్యూ కామర్స్ అనుకుంటే, ఇక్కడ ఆల్రెడీ ఎలిఫెంట్గా ఉన్నటువంటి వైట్ ఎలిఫెంట్స్గా ఉన్నటువంటి ఎక్కువ శాలరీ వస్తున్నటువంటి వాళ్ళని ఇప్పుడు పంపించేస్తుంటారు కదా మరి.
అదే ఇప్పుడు ఏమంటున్నా, కరోనా తర్వాత హైరింగ్ కంటే ఫైరింగ్ ఎక్కువైంది.
మరి ముఖ్యంగా సాఫ్ట్వేర్ జాబ్స్, వీటన్నిటి వల్ల ఎంప్లాయ్మెంట్ జనరేషన్ తగ్గి అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతున్న నేపథ్యంలో అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళ కాంపిటీషన్ అయ్యి పరిస్థితి ఇండియాలో ఇంకా దారుణంగా అయ్యే అవకాశం ఉంది ఒకటి. రెండోది, ఇండియన్ గవర్నమెంట్ కూడా ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని ఏం స్టేట్మెంట్ కామెంట్ చేశారంటే, అక్కడ ఇల్లీగల్గా ఇమ్మిగ్రెంట్స్ ఎవరైతే ఉంటారో అది భారతీయుల్ని మేము వెనక్కి తీసుకొస్తాం, ఉండొద్దు ఉండొద్దు అన్నారు.
అది ఓకే, అది జస్టిఫుల్ కూడా, అది జస్టిఫుల్ కూడా.
సో అది ఎవరు కూడా ఇమ్మిగ్రెంట్స్ ఇల్లీగల్గా ఉండండి అమెరికాలో అని అనలేరు కదా, అనలేరు.
చెప్పలేము. అవును
కాకపోతే ఆయన తీసుకున్న నిర్ణయం వల్ల అమెరికాకి కొంత ఉపయోగపడుతుంది, అమెరికా సిటిజన్కి ఉపయోగపడుతుంది. కానీ దానివల్ల ఇండియాకి కానీ, ఇండియాలో మరీ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల పేరెంట్స్కి కానీ పిల్లలకు కానీ చాలా బాధాకరమైన విషయంగా దీన్ని పరిగణించవలసి ఉంటుంది. సో వాళ్ళు ఆ జాబ్ పార్ట్ టైం చేయకపోతే సర్వైవల్ అనేది అమెరికాలో అసలు క్వశ్చన్ లేదు, చాలా కష్టమైన విషయం. సో ఈ విధంగా మనం చూసినప్పుడు ఇది చాలా బాధాకరమైన విషయంగా మనం
సార్, అమెరికా తీసుకున్న నిర్ణయాలు అది ఆర్థిక వ్యవస్థ మీద ఏ రకమైనటువంటి ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది?
అమెరికా తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు రేపు ఈ నెలలో మోడీ గారు 12, 13 తారీఖు అమెరికాలో ట్రంప్తో మీటింగ్ ఉంది. నేనేమంటున్నానంటే ఈ మీటింగుల్లో ట్రంప్తో జరిగే చర్చల్లో భాగంగా ఈ ట్యాక్స్ ఏదైతే ఉందో అమెరికా విధించే ట్యాక్స్ సుంకాలు,
దిగుమతి సుంకాలు ఇప్పుడు ఎందుకంటే మెక్సికో మీద 25%, కెనడా మీద 25%, చైనా మీద 10%.
సో అది ఆ ట్యాక్స్ విషయంలో కొంత నెగోషియేషన్ జరిగే అవకాశం ఉంది. అది జరగకపోతే వేశారు, అది ఎస్ పర్సంటేజ్ నాకు గుర్తులేదు.
మన మీద వేసారా? ఎంత
అది జరగకపోతే ఏమవుద్దంటే ఇండియాలో ఉన్న మెటీరియల్ అక్కడి నుంచి వచ్చే మెటీరియల్ మళ్ళీ ప్రొడక్షన్ కాస్ట్ ఇక్కడ పెరుగుతుంది, దానివల్ల కొన్ని వస్తువుల రేట్లు పెరుగుతాయి, ప్రొడక్షన్ కాస్ట్ పెరుగుతుంది కాబట్టి
అంటే నేను ప్రెసిడెన్సీ ఆర్డర్ చూసిన ప్రకారం ఆ మూడు దేశాల మీద వేసినట్టున్నారు.
ఇండియా మీద కూడా.
ఓకే,
సో ఈ నిర్ణయాలన్నీ రేపు మోడీ గారు వెళ్ళి ట్రంప్ గారు దోస్తానా ఉంది కాబట్టి చర్చలు జరపడం ఒకటి. రెండోది, స్టూడెంట్స్ విషయంలో కూడా ఏదన్నా సానుకూలంగా మోడీ గారు చర్చలు జరిపి కొంత అనుకూలమైన వాతావరణం ఏదన్నా వస్తుందని మనం ఆశించడానికి అవకాశం ఉంది,
ట్రంప్ మైండ్ సెట్ బట్టి వచ్చే అవకాశం ఉంటుందా?
ఉండకపోవచ్చు. కానీ మోడీ గారికి ట్రంప్కు ఉన్న రిలేషన్ మీద మనం కొంత ఊహించవచ్చు, ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఆశాభావం.
ఓకే ఓకే, ఆశాభావం. Thank you sir, thank you so much.
Thank you.